Good morning everyone. My name is Sambasiva, Savitribai Vocational College. Today discussing about the iron box. Iron box three types: steam iron box, automatic iron box, non-automatic iron box. This, this is the automatic iron box. This is handle. This is terminals. మనం స్విచ్ త్రీ పిన్ స్విచ్ ఇందులో బోర్డులో పెట్టగానే కరెంట్ పా వైర్ నుంచి పాస్ అయ్యి టెర్మినల్స్కి వస్తుంది. టెర్మినల్స్ నుంచి current, this is this is nichrome wire. Terminals నుంచి కరెంట్ నిక్రోమ్ తీగగా వెళ్ళి పాస్ అయ్యి హీట్ నిక్రోమ్ తీగ నుంచి బేస్ ప్లేట్కి హీట్ అందిస్తుంది. ఇప్పుడు అప్పుడు మనం క్లాత్స్ ఐరన్ చేసుకోవచ్చు. This is bimetallic strip switch, indicator light. ఈ బైమెటాలిక్ స్ట్రిప్ ఎలా వర్క్ చేస్తుందంటే మనకు కావాల్సిన హీట్ రాగానే బేస్ ప్లేట్కి రాగానే వెంట్రుక మందంలో కిందికి లేదా మీదికి జరుగుతుంది. మళ్ళీ హీట్ కావాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా దానికి టచ్ అవుతుంది. వివిధ రకాలుగా క్లాత్స్ ఐరన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. Good morning everyone. My name is Sambasiva, Savitribai Phule Vocational College. Today discussing about the iron box. Iron iron.
My name is Praneeth, Savitribai Phule College vocational college, E T first year. Switch board గురించి తెలుసుకుంటున్నాం ఈరోజు. Switch on off, three pin plug, load phase, ఈ లోడ్ ఫేస్, ఎర్త్ వైర్ ఇలా కనెక్షన్ ఇస్తుండ్రు.
ఇది ఇట్లా ఫిట్ చేస్తారు. ఫే neutral phase, load neutral phase, switch లో neutral phase, neutral phase, neutral phase. దీని ఈ వైరింగ్ కరెంట్ మొత్తం ఒక వైర్తో ఇక్కడ కరెంట్ తీసుకుంటారు. అంతే.